Hello friends, మొన్న అయితే నేను ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను కదా, మన కొట్నూరులో అయితే ఇట్లా బోట్లు దీపాలు అయితే ఎత్తుకొని పోతారని ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఆ దాన్ని అయితే గిన తెప్పోత్సవం అంటారంట, స్టార్ట్ అయింది. మనమైతే ఇప్పుడు త్వరగా వెళ్ళేసి అయితే వీడియో తీసుకుందాము, పదండి.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది విగ్రహము. ఇది విగ్రహం కాదు, డెకరేషన్ ఐటమ్ అన్నమాట. ఇది చూడండి, వినాయకుడు అయితే పనుకొనేసి పాలు తాగుతుంటాడు. ప్రతి సంవత్సరం కూడా ఇదే విగ్రహము ఇక్కడ పెట్టేది. వినాయకుడి పక్కలో ఒక శివలింగము, ఆవు పైన అయితే ఇంకొక శివలింగం ఉంటుంది.
హర ఓం నమ శివాయ, ప్రణవం నమ శివాయ, నాదం నమ శివాయ, శబ్దం నమ శివాయ, శ్రావ్యం నమ శివాయ. నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ, నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
దీన్ని తెప్పోత్సవం అనేది ఇప్పుడు అటు సైడ్ నుంచి దీపాలు లైన్గా వదులుకొని వచ్చినారు. వీటికి రాగానే ఇప్పుడు మళ్ళీ బోట్ అయితే యూటర్న్ తిప్పుకుంటున్నారు. మళ్ళీ ఇప్పుడు గడ్డుకి వెళ్ళిపోతారు. ఇప్పుడు ఏ ఇట్లా తీరా,
తగ్గిరా జూము జూమ్ తగ్గిరా.
శివారాధనతో ఆసూరతుడు శివుని కరుణనే పొందే.
ఇప్పుడు అట్లా కొంచెం ముందరికి పోయేసి
శివ ఓం నమ శివాయ. భక్తిని దాచి సతి పార్వతి
మళ్ళా మనకి ఇట్లా వెళ్ళొచ్చేసారు.
చూడండి ఇటు సైడ్ అంతా పూజ చేసి వదిలిన దీపాలన్నీ అట్లా ఎక్కడి వరకు వచ్చేసినాయో, తెట్ట వెనకంటే వెళ్ళొస్తున్నాయి దీపాలన్నీ.
నమ శివాయ, మధురం నమ శివాయ, నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ, నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
నేను ఆ రోజు అయ్యప్ప స్వామి వాళ్ళు మండల పూజ చేసి ఇలా చేస్తారన్నాను కదా, కా అలా కాదంట చేసేది. ఒక కొట్నూరు వన్నమ్మ తల్లి వచ్చేసి గ్రామ దేవత. సో కార్తీక సోమవారంలో లాస్ట్ సోమవారం వచ్చేసి శివునికి పూజలు చేసేసి ఇట్లా దీపాలు అయితే వదులుతారు. ఈ కార్యక్రమంలో మన హిందూపూర్ సరౌండింగ్ లో దగ్గరగా ఉండే వాళ్ళంతా వచ్చి పాల్గొంటారు.
నమ శివాయ, పత్రం నమ శివాయ, దీపం నమ శివాయ, ధూపం నమ శివాయ.
లైట్ లైట్ కరెంట్ వెళ్ళిపోయింది.
లైటింగ్ అయితే ఎందుకో ఆరిపోయింది, మేబీ జనరేటర్ ఏమన్నా ఆఫ్ అయింది అనుకుంటా.
నమ శివాయ నమ శివాయ.
ఇప్పుడైతే కరెంట్ వచ్చింది. చాలా లాంగ్ లో ఉంది, జూమ్ చేస్తా అంటే బ్లర్ అవుతుంది.
పంచముఖేశ్వర జ్యోతిర్లింగం దివ్య శోభలతో వెలసే శివ ఓం నమ శివాయ.
ఇది చూడండి, ఆటి వరకు పోయినారు కదా, ఆడ ఇంకొక ద్వీపం అయితే వదిలినారు. వీడు మళ్ళా అట్లా వెళ్తాడు.
సకల చరాచర జీవకోటికి తానే దిక్కని తెలిపే హర ఓం నమ శివాయ.
ఇక్కడ స్టార్టింగ్ లో వదిలిండే దీపాలు చూడండి,
శివ ఓం నమ శివాయ, హర ఓం నమ శివాయ, హర ఓం నమ శివాయ, శివ ఓం నమ శివాయ.
ఈ ఒక్క దీపం చాలా పెద్దగా వెలిగేస్తుంది. అన్ని అట్లా వెళ్ళిపోతున్నాయి, బోట్ దాకా వెళ్ళిపోయినాయి చూడండి దీపాలు. బోటుకి దగ్గర వరకు వెళ్తున్నాయి దీపాలు. అప్పుడే
శివాయ నమ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
బోట్ రెడీ చేసేకి స్టీల్ డ్రమ్ములు, దానిపైన సారుమాన్లు వేసి డెకరేషన్ ఐటమ్ అంతా పెట్టి చేసుకునేది. స్టీల్ డ్రమ్ములు మనకైతే నీళ్ళలో ఉండేది తవా.
కంఠమునందు కాలకూటమును ధరించిన శివుడు శివ ఓం నమ శివాయ. ముని కుమారుని మార్కండేయుని కరుణత బ్రోచి వెలసే హర ఓం నమ శివాయ.
జూమ్ అవుట్ చేస్తా చూడండి, చాలా లెంత్ దూరంలో ఉన్నారు. ఆ లైటింగ్ నుంచి మనకు బ్లర్ వస్తున్నది.
ధ్యానం నమ శివాయ, గానం నమ శివాయ, మంత్రం నమ శివాయ, యోగం నమ శివాయ.
ఇప్పుడైతే మనం అటు సైడ్ గడ్డు ఉంటుంది, ఆ గడ్డు పైకి ఎక్కితే వెళ్దాము.
ముందు చెరువు నిన్న ఆవిడ
ఇటు సైడ్ వచ్చినాము ఇప్పుడు.
మళ్ళీ పోయినాడు.
ఇప్పుడైతే రిటర్న్ గడ్డు పైకి అయితే వచ్చేస్తున్నారు అందరూ. జనాలు చూడండి ఎంతమంది ఉన్నారు. ఫైనల్ గా అయితే గడ్డుకి అయితే వచ్చేసినారు. ఆ స్టీల్ డ్రమ్ముల బోట్లో చూడండి ఎంతమంది జనాలు ఉన్నారు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు మంది అయితే ఉన్నారు, ఎనిమిది మంది ఉన్నారు. తట్టుకుందంటే చాలా గ్రేటే స్టీల్ డ్రమ్ములు అవి కూడా. ఇంక ముందర లాగడానికి అయితే ఇట్లా తెట్లో అయితే వీళ్ళు నలుగురు మనుషులు.
అయిపోయింది అంతా వెళ్ళిపోయినా ఒకటి.
అందరు ఊర్లోనూ ప్రజలంతా వచ్చి ఇలా దీపాలు అయితే వదులుతారు పేపర్ ప్లేట్లో. చూడండి అంతా ఇక్కడ ఇటు సైడ్ అంతా దీపాలు వదిలేక వచ్చిండేది. ఇప్పుడు మళ్ళా తెట్టని అయితే ఇంకొకసారి తీసుకుని వెళ్తున్నారు. సెకండ్ రౌండ్ అయితే ఎత్తుకొని పోతున్నారు మళ్ళా ఇప్పుడు. ఇప్పుడే అటు సైడ్ వెళ్ళినారు, ఇప్పుడు ఇటు సైడ్ వెళ్తున్నారు అనుకుంటా. దీపాలు కూడా చూడండి అక్కడ వరకు వెళ్ళిపోయినాయి, చాలా లాస్ట్ వరకు.
అప్పుడే లెఫ్ట్ సైడ్ వెళ్ళిండ్రి, ఇప్పుడు లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ వెళ్తారు అనుకున్నా, రైట్ సైడ్ పోయినట్లే పోయి ఇప్పుడు మళ్ళా లెఫ్ట్ సైడ్కే వెళ్ళినారు. ఇక్కడ ఆడికి వెళ్ళేసి తిరుక్కొని వస్తున్నారు మళ్ళా. అట్లా లెఫ్ట్ సైడ్ పోయేసి రైట్ సైడ్ క్రాస్ ఇట్లా ముందరకు వచ్చి మళ్ళీ రిటర్న్ తిప్పుకొని వస్తున్నారు. ఇప్పుడు దగ్గరకు వచ్చినాక మళ్ళా చూద్దాం మనము. దీపాలు అయితే అట్లే వెళ్ళిపోతున్నాయి బ్యాక్ సైడ్కి. అక్కడేమో అమ్మవారిని తెప్పలోకి వేసుకొని అట్లా తిప్పుకొచ్చేకి వెళ్ళినారు. ఇక్కడైతే అందరూ దీపాలు అయితే నీళ్ళు వదులుతున్నారు. ఫైనల్గా ఇంకా తెప్ప రెండో రౌండ్ కూడా కంప్లీట్ చేసుకొని దగ్గరకు వచ్చేసింది. ఇక్కడైతే పూజలు చేసే వాళ్ళందరూ చేసుకొని ఉన్నారు. అరేంజ్మెంట్స్ చూడండి, వెనకాల బోటు మాదిరి అయితే రెడీ చేసుకున్నారు. ముందర తెప్పలతో అయితే ఏడ్చుకొని వెళ్తున్నారు. ఫైనల్గా అయితే ఇంకా రెండో రౌండ్ కూడా కంప్లీట్ చేసుకొని దగ్గరకు వచ్చేసింది. అప్పుడే మధ్యలో లైట్స్ నిలిచిపోయాయి అనేసి అయితే మళ్ళా రెండోసారి అయితే వెళ్ళినారంట.
ఫైనల్ గా చెరువు అంతా ఇంకా రౌండ్ వేసేసి ఇంకా స్వామివారిని గడ్డకి తీసుకొచ్చేసి హారతి ఇచ్చేసి భక్తులకి అందరికీ హారతి తీర్థ ప్రసాదాలు అయితే ఇస్తున్నారు.
ఇంకా ఇటు సైడ్ ఇదంతా గుడి. ఇంకా తెప్పోత్సవం అయితే అయిపోయింది. అయినా కానీ ఇంకా అమ్మవార్లు నాకు తెలిసినంత వరకు పొద్దున్నే వరకు ఇక్కడే ఉంటాయి అనుకుంటా, వాటర్లోనే పొద్దున్నే ఏమో తీస్తారనుకుంటా. చూడొచ్చు, క్రౌడ్ కూడా చాలానే ఉంది.
ఈ కార్యక్రమం అయితే ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసంలో లాస్ట్ సోమవారం అయితే జరుపుతారు. కరెక్ట్ గా ఆరు గంటలకైతే ఈ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. ఈసారి మిస్ అయిన వాళ్ళు అయితే నెక్స్ట్ సారి లాస్ట్ సోమవారం అయితే అంతా వచ్చేసి వీక్షించండి. కార్యక్రమం చాలా బాగుంటుంది.
తెప్పోత్సవం అయితే అయిపోయింది. ఇంకా మేము కూడా ఇంటికి వెళ్తున్నాము. Bye friends, thank you for watching. ఇటు సైడ్ వదిలిన దీపాలు అయితే చూడండి, అట్లా ఆ లాస్ట్ వరకు వెళ్ళిపోయినాయి. మొత్తం ఐదు దీపాలు. ఆడ చిన్నగా లైట్ల మాదిరి మెరుస్తున్నాయి కదా, ఇక్కడ రెండు అక్కడ రెండు, అవే దీపాలు లాస్ట్ వరకు వెళ్ళిపోయినాయి. మిగిలినవన్నీ గడ్డి దగ్గరే ఉన్నాయి, ఇవి మాత్రమే లాస్ట్ వరకు వచ్చేసినాయి.